ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 అక్టోబర్ 2 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు Kumbha rasi వారికి పిల్లల సంబంధమైన విషయాల్లో కొంత ఒత్తిడి కనిపిస్తుంది. కానీ మీ స్వంత సంకల్పం, పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. కుటుంబంలో పెద్దల సూచనల వల్ల ఉపయోగకరమైన మార్గదర్శనం లభిస్తుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా గుండె మరియు మానసిక ఒత్తిడిని తగ్గించేలా జీవన శైలిలో మార్పు అవసరం. వృత్తి మరియు వ్యాపారంలో కొంత కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి రావచ్చు, కానీ ఫలితంగా విజయానికి దారితీస్తాయి. ఆధ్యాత్మికతపై ఆసక్తి పెరుగుతుంది. స్నేహితుల సహకారం దొరుకుతుంది. విద్యార్థులు తమ ప్రతిభతో మంచి ఫలితాలు సాధిస్తారు. ఆర్థికంగా కొంత వ్యయం ఎక్కువైనా కుటుంబ అవసరాల్ని తీర్చడంలో సంతృప్తి ఉంటుంది. దంపతుల మధ్య చిన్నపాటి విభేదాలు వచ్చినా ప్రేమాభిమానాలతో పరిష్కారం దొరుకుతుంది. మొత్తం మీద ఈ రోజు Kumbha rasi వారికి మిశ్రమ ఫలితాలతో కూడినప్పటికీ క్రమశిక్షణ, సహనంతో ముందుకు సాగితే శుభ ఫలితాలు దక్కుతాయి. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి కాలభైరవ అష్టకం స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.